ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారాన్ని చేపట్టిన దగ్గర నుండి కేసులు, అరెస్టులు, చట్ట నిబంధన, రాజ్యాంగ ఉల్లంఘన, ప్రతిరోజు హైకోర్టులో ఏదో ఒక కేసు విచారణ సందర్భంగానో ఏదో ఒక అరెస్టు సందర్భంగానో వరుస పెట్టి వింటూ ఉన్నాం. అయినా కూడా పోలీసులు హైకోర్టు ఎన్నిసార్లు అక్షింతలు వేసినా వాళ్ళైతే మారలేదు. ఈ క్రమంలో ఇంకో నెల రోజుల పాటు ఆ పోలీసులకు అక్షింతలు వేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఈ రోజు నుంచి జూన్ పదమూడవ తేదీ వరకు హైకోర్టు వేసే హైకోర్టుకు వేసవి కాలపు సెలవులు, హైకోర్టుకు summer holidays. So just vacation bench మాత్రమే ఉంటాయి. పోలీసులు ఎట్లా ప్రవర్తించినా వెరీ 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 ఎమర్జెన్సీ కేసులు తప్ప వేరేటివి టేకప్ చేయరు. సో ఇప్పుడు ఇంకా హైకోర్టు నుంచి అక్షింతలు వేయించుకోవాల్సిన అవసరం కూడా ఉండదేమో పోలీసులకి. జూన్ పదమూడు వరకు వేసవి సెలవులు, జూన్ పదహారు నుంచి పూర్ పూర్తి స్థాయి కోర్టు కార్యకలాపాలు ప్రారంభంగానున్నాయట. అత్యవసర వ్యాజ్యాల విచారణకు వెకేషన్ కోర్టులు అయితే ఏర్పాటు చేశారు. మొదటి దశ వెకేషన్ కోర్టు ఈ నెల పదహైదు, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీ సారీ ఇరవై తొమ్మిదవ తేదీలో ఉంటాయి. మొదటి దశ వెకేషన్ కోర్టు ఈ నెల పదహైదు, ఇరవై రెండు, ఇరవై తొమ్మిదవ తేదీలో విచారణలు జరుపుతారు. పదహైదు, ఇరవై రెండవ తేదీల్లో ఏమో న్యాయమూర్తులు justice K Suresh Reddy, justice Y Lakshmanarao division బెంచ్గా, justice Challa Gunaranjan single బెంచ్గా విచారణలు చేస్తారు. ఈ నెల ఇరవై తొమ్మిదవేమో justice N Harinath, justice Y Lakshmanarao division బెంచ్గా, justice Challa Gunaranjan single బెంచ్గా కేసులైతే విచారించనున్నారు. రెండో దశ వెకేషన్ కోర్టులేమో జూన్ ఐదు, పన్నెండవ తేదీల్లో విచారణ చేపడతారు. జూన్ ఐదు, పన్నెండవ తేదీల్లో justice M Kiranmayi, justice T C D Shekhar ఏమో డివిజన్ బెంచు, జస్టిస్ కుంచం మహేశ్వరరావు ఏమో సింగిల్ బెంచ్ నిర్వహణ చూస్తారు. ఐదు రోజులే కోర్టులో, అది ఎమర్జెన్సీ వెకేషన్ బెంచ్. ఈ నెల పదహైదు, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది, వచ్చే నెల ఐదో తేదీ, పన్నెండో తేదీ. డివిజన్ బెంచ్ ఎవరు, సింగిల్ జడ్జి ఎవరన్నా ఇది వీళ్ళు ఉంటారు. సో ఇంకా ఈ నెల రోజుల పాటు అంటే దాదాపు థర్టీ ఫైవ్ డేస్ పోలీసులు ఎలా ఎక్కువ అరెస్టులు చేసినా ఎలా చేసినా ఓ ఆ వెకేషన్ బెంచ్ వరకు తీసుకెళ్ళగలిగే న్యాయవాదులు కావాలి, అక్కడ విచారణ చేయించగలిగే వాళ్ళు కావాలి. ఏదో టాప్ ప్రియారిటీ ఉన్నాయో మాత్రమే పరిగణలోకి తీసుకోబడతాయి. మిగిలిన వాళ్ళు ఏదున్నా కూడా కింద కోర్టులలో చూసుకోవాల్సిందే.